హాయ్ అండి. ఒక డ్రెస్ కొనే ముందు దీని కలర్ ఏంటి, బ్రాండ్ ఏంటి, ఈ కలర్ నాకు ఉందా లేదా, దీన్ని కుట్టింది ఎవడు, దాని ఓనర్ ఎవడు, దీనికి ఏం దారం వాడిర్రు, ఒకటి ఆర్డర్ పెట్టే ముందు 100 ఆలోచిస్తాం డీప్గా. ఒక ఫోన్ కొనే ముందు దాని ర్యామ్ ఏంటి, ప్రాసెసర్ ఏంటి, పిక్చర్ క్వాలిటీ ఏంటి, మెగా పిక్సెల్స్ ఎంత, ఇన్బిల్ట్ యాప్స్ ఏమున్నాయి, ఒక ల్యాప్టాప్ కొనే ముందు దీంట్లో ఉన్న software ఏంటి, ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇలా డీప్గా రీసెర్చ్ చేస్తాం. మన పొట్ట అనే సిస్టమ్ని మాత్రం పిచ్చ లైట్ తీసుకుంటాం, కేర్లెస్ చేస్తాం. మన పొట్ట అనే సిస్టంలో ఏం software వేస్తే అది ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తుంది అనే దాని గురించి ఆలోచించము. సో మనం తినే ఆహారంలో ఏముంటున్నాయో తెలియకుండా తింటున్నాం. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు రెగ్యులర్గా తీసుకుంటున్నాం, కానీ అందులో ఏం ఉంటున్నాయో కూడా మనకు తెలియదు. అది తెలియకపోవడం వల్ల ఫుడ్ పైన ఇంట్రెస్ట్ లేకుండా తయారవుతున్నాం. పిల్లలకి ఫస్ట్ ఆ ఫుడ్లో ఏం న్యూట్రియంట్స్ ఉంటాయి, అవి వేటికి యూజ్ అవుతాయి అని మనం తెలిపిస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. రకరకాలుగా అవి కలిపి ఇవి కలిపి ఇవి మిక్స్ చేసి ఇవ్వడం కాదు, దాని ఇంపార్టెన్స్ తెలిపివ్వాలి. అది అన్నిటికన్నా ఇంపార్టెంట్. వాళ్ళకి తెలిపియాలంటే మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాలి అంటే నేను దానికి హెల్ప్ చేస్తాను. ఇప్పటి నుండి ఒక్కో కూరగాయలో, పండ్లలో ఏముంటాయి, ఏం న్యూట్రియంట్స్ ఉంటాయి అని చెప్పడానికి నేను ఉన్నాను. వీడియోస్ ఫాలో అవ్వండి. Thank you.